ఏ తమ్ముడు, ఇట్రా.
వస్తున్నా సార్. సార్ చెప్పండి సార్.
మా ఇంటి కార్ డ్రైవర్ని ఇంటర్వ్యూ చేసేది నేనే, కానీ సెలెక్ట్ చేసేది మాత్రం మా ఆవిడ.
ఆ, సరే.
నువ్వు మా ఇంటికి వెళ్ళి నా వైఫ్ని కలువు.
మ్మ్.
తను నిన్ను ఇంటర్వ్యూ చేసి ఓకే అంటే వెంటనే నాకు ఫోన్ చేసి చెప్తుంది. అప్పుడు నేను నిన్ను ఓకే చేస్తాను.
మ్మ్.
సరేనా?
Okay sir.
ఇదిగో, ఇదే మా ఇంటి అడ్రస్సు. నువ్వు వెళ్ళి తన్ని కలువు.
మ్మ్. మ్మ్. సరే సార్, వెళ్ళొస్తాను. మేడం, మేడం.
ఆ వస్తున్నాను ఉండండి. ఎవరండి మీరు?
ఆ, మేడం నన్ను సార్ పంపించారు ఆఫీస్ నుంచి.
ఓ, అది మీరేనా? లోపలికి రండి.
మ్మ్.
కూర్చోండి.
ఆ, పర్వాలేదు మేడం.
కూర్చోండి.
పర్లేదు, నిల్చుంటా మ్యామ్.
పర్వాలేదు, కూర్చోండి. నేను వెళ్ళి టీ తీసుకొస్తాను.
అయ్యో, టీ వద్దండి, పర్లేదు.
పర్వాలేదు, మీరు కూర్చోండి, నేను టీ తీసుకొస్తాను.
మ్మ్. హ్మ్, ఫిగర్ సూపర్గా ఉందే. పని దొరికితే చాలా బాగుంటుంది.
తీసుకోండి.
Thanks ma'am.
హ్మ్.
మేడం, ఆ, మీరేమైనా అడగాలనుకుంటే అడగండి.
హ్మ్. అవేం అవసరం లేదండి. క్వశ్చన్స్ అన్ని సారే అడుగుతారు. నేను ఒక నిమిషం ఒక మనిషిని చూస్తే వాళ్ళెలాంటి వాళ్ళో చెప్పగలను.
ఓ అలాగా, సరే.
హ్మ్.
అయిపోయింది మ్యామ్.
పర్వాలేదండి. సరే, మీరిప్పుడు బయలుదేరండి. నేను సార్తో మాట్లాడతాను.
ఉమ్, సరే మ్యామ్.
హ్మ్. డోర్ అటువైపుంది.
ఆ, ఆ, సరే మ్యామ్.
రండి. కూర్చోండి. ఉండండి, టీ తీసుకొస్తాను.
అది సరే, ఇందాక ఒక అబ్బాయిని పంపించాను కదా, టెస్ట్ చేసావా లేదా? అతను ఓకేనా?
ఆ అబ్బాయి మంచివాడు కాదండి, మాకొద్దు.
ఏంటలా అంటున్నావు? ఆ అబ్బాయి చూడ్డానికి మంచివాళ్లాగే ఉన్నాడు కదా, నువ్వెందుకు వద్దంటున్నావు?
ఆ అబ్బాయి చూపే సరిలేదండి. నేను తను ఫేస్ చూసి మాట్లాడుతుంటే వాడేమో ఏదేదో చూసుకుని మాట్లాడుతున్నాడు. ఇలాంటి ఒక మనిషిని మేమెలా డ్రైవర్గా ఉంచుకోగలం?
నువ్వు చెప్పేది కరెక్టే. సర్లే, వేరే అబ్బాయిని చూద్దాం.
సరేనండి, నేను వెళ్ళి టీ తీసుకొస్తాను.